హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు పల్లి కారం గుత్తి కాకరకాయ మసాలా చూపిస్తున్నాను అనమాట. ఈ కర్రీ చేసుకున్నారంటే మీరు కూడా తప్పకుండా వీక్లో మీకు ఒక కొత్త మెన్యూలోకి ఈ కర్రీ కూడా లిస్టులోకి వస్తుంది అనమాట. అంటే మనం చికెన్ మటన్ ఎట్లా చేసుకుంటామో అట్లా ఈ కర్రీ కూడా మనం చేసుకుందాము అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాన్ వెజ్ వాళ్ళకు బాగుంటుంది, వెజ్ వాళ్ళకైతే మరీ మరీ బాగుంటుంది కర్రీ. అయితే అస్సలు చేదైతే ఉండదు. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఫస్ట్ ఇట్లా ఈ రకంగా కట్ చేసుకున్నాను అనమాట. లోపల గింజలన్నీ తీసుకున్న వాటిని మీరు కూడా అట్లా గింజలన్నీ తీసేసుకోండి. ఇప్పుడు అది మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ చూడండి, ఇట్లా కట్ చేసుకున్నా నేను కాకరకాయల్ని కట్ చేసుకొని లోపల గింజలన్నీ తీసుకున్నా అనమాట. తీసేసుకొని ఇప్పుడు మనం దీనిలో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకొని నానబెట్టుకుందాము. అంతలోపు మనకు పల్లీలు అవి వేయించుకోవచ్చు అనమాట. అంతలోపు మనకి ఇది బాగా ఊరిపోతాయి లోపలనే పసుపు ఉప్పులో. తర్వాత మనం చేదునంతా పిండుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకొని ఒక బాండీలో ఫస్ట్ మనం పల్లీలు వేయించుకుందాం. ఈ పల్లి కారంతోన చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఈ కాకరకాయ. ఇవి బాగా వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఉల్లిగడ్డ చింతపండు వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఇది స్టీల్ గిన్నె కాబట్టి పొగలు వస్తాయి కాబట్టి నేను అట్లా వేసుకుంటున్నా. మీరు ముందుగానే కూడా వేసుకోవచ్చు నార్మల్ గిన్నె అయితే. ఇక్కడ నేను కొంచెం వేగిన తర్వాత దీనిలో ఆయిల్ వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఇది బాగా వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో మనము కొత్తిమీరని యాడ్ చేసుకుందాం, వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం.
ఓకే, ఇవైతే బాగా వేగిపోయినాయి, మనకు కనిపిస్తుంది కూడా. ఇప్పుడు వీటన్నింటిని గిన్నెలోకి వేసుకుందాం. పల్లీల గిన్నెలోకి వేసుకున్నా నేను. ఇందులో మనం ఈ పల్లీలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, చింతపండు, ఇక్కడనేమో అల్లం, కొబ్బరి, షాజీరా, లవంగ, చెక్క, ఇలాచి, కొంచెం బెల్లము, ధనియాలు, పసుపు, ఉప్పు, కారం పొడి అనమాట. వీటన్నింటిని కలిపి మనము జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. నేను ఇందులో జీలకర్ర వేయలేదన్నమాట. మనం షాజీరా వేసుకున్నప్పుడు జీలకర్ర అవసరం లేదు. ఇది పేస్ట్ చేసేసుకుందాం. ఓకే, ఇక్కడ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది పల్లి కారం మనకి. ఇప్పుడు మనం ఇందాక మనం నానబెట్టుకున్న ఉప్పులో నానబెట్టుకున్న వాటిని ఒకటొకటి గట్టిగా పిండుకోవాలన్నమాట. పిండితే మనకు వాటర్ మొత్తం చేదు వాటర్ అంతా వచ్చేస్తుంది. మనం ఇవి ఒకటొకటి పిండుకుంటే వచ్చేస్తుంది. ఇట్లా అట్లా పిండేసుకోవాలి నీట్గా. ఓకే, నేను అన్నీ పిండేసుకున్నా. ఇప్పుడు వీటిలో వాటిని ఫిలప్ చేయాలన్నమాట. ఇక్కడ నేను మొత్తాన్ని ఫిలప్ చేసుకొని చూపిస్తాను. లెంత్ ఎక్కువైపోయింది ఇప్పటి వరకు. ఓకే, ఇప్పుడైతే ఇవన్నీ మొత్తం ఫిలప్ చేసుకొని ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ ఇవి రెడీ అయిపోయినాయి మొత్తము. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆ గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ గిన్నెలో ఆయిల్ వేసుకున్నా నేను ముందుగానే. ఇందులో మనం కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు కలిపి వేసుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన కాకరకాయలు వేసుకుందాం, మసాలా కాకరకాయలు. ఓకే, వీటిని అందులో వేసేసుకుందాం. ఇంకొకటి, ఇందులోనే వేయిస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం మనం దగ్గరుండి బాగా వేగనివ్వాలన్నమాట. చేదు వాసన మన ఈ ఆయిల్లో పోవాలన్నమాట, అంత వేగాలి. లేదు మీకు అట్లా కుదరట్లేదు అనుకుంటే మీరు ఫస్టే కాకరకాయలని ఉప్పు పసుపు వేసుకొని వేయించండి బాగా ఆయిల్లో ఫస్ట్ వేయించుకొని తర్వాత మసాలా కూడా కలుపుకోవచ్చు. కానీ మీకు ఇట్లనే చేయండి, ఏం కాదు, టైం వేస్ట్ మళ్ళీ దానికి. బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ మిగిలిన మసాలా కూడా వేసుకున్నా. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి.
బాగా ఉడకాలన్నమాట. మసాలా మొత్తం బాగా దానిలోకి పట్టుకోవాలన్నమాట కాకరకాయలకి. ఓకే, ఇప్పుడైతే మనము వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. మనకు తగినన్ని వాటర్, గట్టిగా అంటే గట్టిగా, కొంచెం షేర్వాలా ఉండాలంటే అట్లా దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఉడికించుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ వాటర్ ఇన్ని పోసుకున్నా. ఇప్పుడు ఉడికించుకుందాం. ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి. బెల్లం అయితే కంపల్సరీ అన్నమాట, ఇష్టం లేకపోయినా వేయండి. ఇది బాగా ఉడుకుతుంది, దగ్గరకు అయిపోయిందనమాట నాది. ఓకే, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది నాకు. పైన కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు చాలా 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 టేస్టీ టేస్టీ అయిన పల్లి కారం గుత్తి కాకరకాయ రెడీ. ఈ పల్లి కారం గుత్తి కాకరకాయ మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఒకప్పుడు కాకరకాయ అంటేనే ఇష్టం లేదు. అయితే ఈ కర్రీ తిన్న తర్వాత నేను కంటిన్యూగా వీక్లీ వన్స్ అయితే ఈ కర్రీని కూడా చేసుకుంటున్నా. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. మీకు మెనూలో ఇది ఒక కర్రీ కూడా ప్రతి వారం ఒక కర్రీలో ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. అంత బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. మీరు ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. Okay, thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.